Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. రప రప, ఈ రప రప అనే డైలాగ్ పుష్ప టూలో ఉంది. అది అంతకాలం గతకాలంలో వెయ్యి కోట్ల పైన పైచిలుకు కలెక్షన్ల సునామీ సృష్టించింది. అదేవిధంగా నిన్న రెంటపాలెంలో విపరీతమైన కలెక్షన్ల సునామీ సృష్టించింది. ఒక టీడీపీలో సభ్యత్వం ఉండే ఒక వ్యక్తి ఒక పోస్టర్ తయారు చేయడం, గంగమ్మ తల్లి జాతరలో పొట్టేళ్ల తలలు రపరప తెగ నరుకుతామని చెప్పి చెప్పడం, ఆ పోస్టర్ పైన ముద్రించడం, దాన్ని తీసుకొని కొద్దిమంది పచ్చ మీడియా జగన్ నరికేస్తానని చెప్పినట్టు జనాల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నించడం, దానిపైన డిబేట్లు నిర్వర్తించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ముక్కున వేలేసుకొని నవ్వుదురు గదురా అని చెప్పి ఒక పాత సామెత ఒకటి ఉంది, అది గుర్తొస్తూ ఉంది. అసలు జగన్కి ఆ పోస్టర్కి ఏం సంబంధం అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోల్స్ అవుతూ ఉంది. అతను టీడీపీ సభ్యత్వం ఉండే వ్యక్తి, ఆ వ్యక్తి చేస్తే జగన్ ఆపాదించడం ఎంతవరకు సబబు అని చెప్పి సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో ట్రోల్స్ అవుతా ఉన్నాయి. ఇదే క్రమంలోనే నిన్న వైఎస్ జగన్ ప్రెస్ మీట్లో కూడా ఒక విలేకరు ప్రశ్నించినప్పుడు ఈ విధంగా వచ్చిందండి అంటే ఏమొచ్చింది ఏమొచ్చిందని చెప్పి నాలుగు సార్లు అడిగాడు అతను. ఈ విధంగా వస్తూ ఉంది, అతను టీడీపీ సభ్యత్వ నమోదు కూడా ఉందంటే సరే మంచిదే, దానికి మనం ఏం చేయలేము అంటే టీడీపీ ప్రభుత్వ హయాంలో వాళ్ళు విసిగి వేసారిపోయి ఈ సంవత్సరానికే వైసీపీలో ఏమన్నా చేరారేమో, వాళ్ళు రపరప అని ఇది చేయాలనుకోని ఉన్నారేమో అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పడం, దానిపైన హోంమంత్రి అనిత గారు స్పందించడం, పయ్యావుల కేశవ్ గారు స్పందించడం, చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించడం. తీరా చూస్తే వీళ్ళు ఎంతమంది స్పందించినా కూడా అక్కడ పోస్టర్ ముద్రించిన వ్యక్తి టీడీపీ క్యాండిడేట్. ఇప్పుడు జనాకర్షణ తగ్గించడానికి మనం కరెక్ట్గా పనిచేసి మనపైన అభిమానం పెంచుకోవాలి. కానీ ప్రభుత్వం స్టార్ట్ అయిన కాడి నుంచి బాబాయ్ గొడ్డలి, బాబాయ్ గొడ్డలి, బాబాయ్ గొడ్డలి. ఏది గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతిపక్షానికి దొరికిన ఆయుధం అదొకటే, పచ్చ మీడియాకు దొరికిన ఆయుధం కూడా అదొకటే. ఇప్పుడు బాబాయ్ గొడ్డలి బాబాయ్ గొడ్డలి అంటే చనిపోయిన వాళ్ళ కూతురు కూడా అన్నిసార్లు నామస్మరణ చేసి ఉండదు. కనీసం వీళ్ళ పితృమూర్తులకు, వీళ్ళ తాత ముత్తాతలకు కూడా వీళ్ళు పచ్చ మీడియా వాళ్ళు అంత స్పందించి ఉండరు. బాబాయ్ గొడ్డలకు స్పందించినట్టు అన్నిసార్లు స్మరించి కూడా ఉండరు. అసలు ఆయన వైఎస్ వివేకానంద రెడ్డి ఏమి అంత అమాయకుడు, శుద్ధపూసేం కాదు. ఒక భార్య ఉండంగానే రెండో పెళ్లి చేసుకొని మళ్ళీ ఆమెకు కూడా ఒక మగ సంతానం కలిగింది. ఆ ముస్లిం మైనార్టీ యువతి. ఇంకా ఏదన్నా మనం సంరక్షించాలంటే ఇంకో వర్షన్లో సంరక్షించవచ్చు. ఏంటంటే అమ్మాయి సునీతతో మాట్లాడి కొద్దిగా ఆస్తి ఆ అబ్బాయికి కూడా పసిబిడ్డే కదా, అది చెల్లించమని చెప్పి డిబేట్లలో పెట్టండి. పెట్టి ఆ కుటుంబానికి, మైనార్టీ కుటుంబానికి కూడా అండగా నిలబడండి. దానికి ఎవరైనా హర్షిస్తారు. ఆయన ఏదో మహాత్మా గాంధీ అయినట్టు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి బాబాయ్ గొడ్డలి, బాబాయ్ గొడ్డలి, బాబాయ్ గొడ్డలి. సరే, బాబాయిని చంపారు. ఎవరు చంపారు? మీ ప్రభుత్వ హయాంలోనే జరిగింది. అప్పుడే అరెస్టుల పరంపర నిర్వహించి అప్పుడే కఠినంగా శిక్షించవచ్చు కదా, ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడు మీ ప్రభుత్వమే కదా ఉండేది. ఇప్పుడైనా కూడా బాబాయ్ గొడ్డలి ఏదో క్లియరెన్స్ తేవచ్చు కదా. కానీ ఒక పదం అనేది మనకెప్పుడు నాంతా ఉండాలి. కెమెరామెన్ గంగతో రాంబాబు మాదిరి. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి అసలు ఏదన్నా గిట్టుబాటు ధరలు రావడం లేదు, దానికో ఇదో అదో చెప్పుకుంటా డిబేట్లు పెడితే దానికి ఒక అర్థం పర్థం పరమార్థం ఉంటుంది. అవి లేకుండా ఎంతసేపు బాబాయ్ గొడ్డలి, కోడికత్తి, పప్పులో ఉప్పు ఇవి తప్పితే పాత చింతకాయ దంపుడు తప్పితే ఇంకొకటి లేకుండా పోయింది. చూసిన ప్రజలు కూడా అసహించు అవహేళన చేసి అసహించుకునే పరిస్థితి ఏర్పడిందని చెప్పి కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.